Big round of applause to both of them. Please, sir. We are very happy. Thank you.
Morning all. ఎలా ఉన్నారు? I'm sorry, కొంచెం ఆఫీస్లో విజిటర్స్ వచ్చుండే ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి. వాళ్ళ కంప్లైంట్స్, వాళ్ళ బాధలు అన్నీ విని మళ్ళీ వాళ్ళకి న్యాయం చేయాలి కాబట్టి న్యాయం చేసే పనిలో నేను ఐపీఎస్ ఆఫీసర్ని, ఈ జిల్లాకి ఎస్పీగా ఉన్నాను. నేను మీ అందరి కోసం ఒక నాలుగు మంచి మాటలు చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రేరేపించి ఒక మంచి పౌరులుగా, అంటే ఇప్పుడు మీరంతా మంచి ఎలా ఎదగడానికి ఈ మాటలు ఉపయోగపడతాయని నేను నమ్ముతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా కొంచెం నడుములు గట్టిగా పెట్టేసి అటెన్షన్గా ఉండి అన్నీ దూరం పెట్టండి. First only concentrate. ఎప్పుడైనా ఏ క్లాస్లోనైనా మళ్ళీ వెనక పోతున్నాయి, పోవద్దు. ఎందుకంటే ఏ తరగతి గదిలోనైనా కూడా మనం బాల్యం నుంచి మొదలెట్టుకుంటే టెన్త్ క్లాస్ వరకు మన ఎడ్యుకేషన్ సిస్టంలో స్కూల్ ఎడ్యుకేషన్ అనేది ఉంది. ఈ టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి పిల్లలు మైండ్ ఎలా ఉంటుంది అని అంటే ఏమీ రాయని ఒక నల్ల బల్ల మాదిరి, అంటే చాలా కల్మషం లేనటువంటి, ఎలాంటి చెడు ఆలోచన లేనటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. ఈ వ్యక్తులు ఇదే స్వభావాన్ని ఇంకొక పది సంవత్సరాలు ఇంకొక పది సంవత్సరాలు క్యారీ చేసి దానికి self motivation, self preparation, self hard work జోడిస్తే ఖచ్చితంగా ఉన్నత స్థానాల్లోకి పోతారని నేను ప్రగాఢంగా నమ్ముతాను. ఎందుకంటే నేను కూడా ఈ వృత్తిలోకి రావడానికంటే ముందు నేను డిస్టిక్లోనే ఒక బెస్ట్ టీచర్ని. నేను అందుకోసమే నాకు ఎప్పుడు కూడా తరగతి గదిలో పడే వ్యక్తిగా ఆ వృత్తి, అదే ఉపాధ్యాయ వృత్తి గుర్తించి వాళ్ళని సంస్కరించి మళ్ళీ మంచి నడత కలిగినటువంటి పౌరులుగా తీర్చిదిద్ది వాళ్ళని సమ సమాజంలో కలిపి ఒక మంచి శాంతియుతమైనటువంటి సమాజం నిర్మూలించే వృత్తి ఈ పోలీస్ వృత్తి.
సో అలాంటి వృత్తిలో ఉన్నాను. రెండు కూడా మంచి కోరుకునేటువంటి, సమాజం మంచి వైపు పయనింపజేసేటువంటి వృత్తులు. డియర్ స్టూడెంట్స్, మీకు చెప్తున్నాను, ఎందుకంటే నేను కూడా పదవ తరగతి వరకు, ఎస్పెషల్లీ ఎనిమిది, తొమ్మిది, పది ఈ మూడు తరగతులు, ఎందుకంటే సెవెంత్ వరకు మనం బాల్యంలోనే ఉంటాం. పన్నెండేళ్ళు పదమూడు ఏళ్ళు ఉంటాయి, మనకు తెలవడానికే కొంచెం కష్టమైపోయేటువంటి ఏజ్. కానీ ఈ కాలంలో ఏడవ తరగతి వరకు అని అంటే దాదాపు అన్ని విషయాలు తెలిసిపోతున్నాయి. ఎందుకంటే డ్యూ టు టెక్నాలజీ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, మీకున్నటువంటి మీడియం ద్వారా కావచ్చు. ఉన్నటువంటి ఆర్థిక శాస్త్రవేత్త అమర్త్య సేన్ ఒక మాటలో చెప్పిండనమాట, భారతదేశానికి
Any nation and the power of youth has an important Nasha Mukt Bharat Abhiyan and take a pledge that not only the community, family, friends, but also ourselves will be ourselves. So let us all together take a firm. I pledge that to make my country.
And we are very happy sir కూడా. Happy sir, thank you. All the all the boys, please be.